APUWJ 67వ ఆవిర్భావ దినోత్సవం సంబరాలను రాజంపేట జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. రాజంపేట ఏరియా హాస్పిటల్లో గర్భిణీలకి, బాలింతలకు, రోగులకు రొట్టె మరియు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. మధ్యాహ్నం రాజంపేట పాత బస్టాండ్ కూడాలిలో భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట జర్నలిస్టులు పోతుకుంట రమేష్ నాయుడు, రాజంపేట రూరల్ సీఐలు పాల్గొన్నారు. APUWJ 67వ ఆవిర్భావ దినోత్సవం సంబరాలను రాజంపేట జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. రాజంపేట ఏరియా హాస్పిటల్లో గర్భిణీలకి, బాలింతలకు, రోగులకు రొట్టె మరియు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. మధ్యాహ్నం రాజంపేట పాత బస్టాండ్ కూడాలిలో భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట జర్నలిస్టులు పోతుకుంట రమేష్ నాయుడు, రాజంపేట రూరల్ సీఐలు పాల్గొన్నారు.
రాజంపేట కేంద్రంలో పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ 67వ APUWJ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ప్రజలకు ప్రభుత్వం మధ్య ప్రజలు పనిచేస్తూనే నిరంతరం సేవా కార్యక్రమం చేయడం కూడా చాలా అభినందనీయం.
67వ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజంపేటలో APUWJ union తరఫున పెద్ద ఎత్తున జర్నలిస్టులు అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా స్థానిక ఏరియా ఆసుపత్రిలో బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రజాసేవలో మా వంతుగా మేము కూడా ఈ విధంగా కృషి చేయటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ యూనియన్ జర్నలిస్ట్ 67వ వార్షికోత్సవం సందర్భంగా నేడు రాజంపేటలోని పాత బస్టాండ్లో పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది. విలేకరులు అందరూ కూడా ఒక యూనియన్ యూనియన్లో ఉంటూ వారి యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ, అలాగే నిత్యం కూడా ప్రజల కోసం సమాజంలో చైతన్యం తీసుకొస్తూ, అలాగే రాజకీయ నాయకులు చేసిన తప్పులను ఎప్పుడూ ఎత్తి చూపుతూ, తమ కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా నిరంతరం ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లందరికీ కూడా ఈ 67వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.